అక్టోబర్ 18 యోహాను సువార్త 18వ అధ్యాయము 33 నుండి 36 వచనములు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని పిలాతుకు తెలియచేయడంలో మన ప్రభువు ముఖ్య ఉద్దేశం ఏమనగా, తన రాజ్యం యొక్క నిజ స్వభావాన్ని గురించి తెలియజేసి యూదుల నుండి పొందుకున్న తప్పుడు అభిప్రాయాలను సరిదిద్దడం. రోమా ప్రభుత్వంతో జోక్యం చేసుకునే రాజ్యాన్ని స్థాపించడం కోసం తాను రాలేదని ఆయన పిలాతుకు చెప్పాడు. సైనికుల మద్దతుతో పన్నులు వసూలు చేసే తాత్కాలిక రాజ్య స్థాపన తన లక్ష్యం కాదని ఆయన తెలియజేశాడు. ఆయన కలిగి ఉండే అధికారం మాత్రం మనిషి హృదయంపైనే. ఆయన వ్యక్తులు వాడే పరికరాలు మాత్రం ఆత్మీయ పరికరాలు. డబ్బు, సేవకులు అవసరం లేని రాజ్యం గురించి రోమా చక్రవర్తులు భయపడాల్సిన పని లేదు. ఉన్నత కోణంలో చూడాలంటే అది ఈ లోక సంబంధమైనది కాదు. కానీ ఈ లోకరాజులకు మతంతో ఎలాంటి సంబంధం లేదని, వారు ప్రజల ప్రభుత్వంలో దేవుణ్ణి మొత్తానికి విస్మరించాలనేది ప్రభువు ఉద్దేశం కాదు. అలాంటి భావన ఆయన మనస్సులో లేదని మనం నిశ్చయంగా భావించవచ్చు. నా వలన రాజులు ఏలుదురు అని సామెతలు 8:15లో వ్రాయబడింది ఆయనకు పరిపూర్ణంగా తెలుసు. వారి ప్రజల మాధ్యమంగా దేవుని కోసం వారి ప్రభావాన్ని రాజులు వాడాల్సి ఉంటుంది. రాజ్యాల అభివృద్ధి దేవుని ఆశీర్వాదం మీద మాత్రమే ఆధారపడి ఉందని ఆయనకు తెలుసు. నీతిని, భక్తిని ప్రోత్సహించి అవినీతిని, అనైతికాన్ని శిక్షించడానికే రాజులు బద్దులై ఉన్నారని కూడా ఆయనకు తెలుసు. అవిశ్వాసి క్రైస్తవుని వలె ఒక మంచి రాజుగా ఉండగలడని, గల్లియో వంటి వ్యక్తి దావీదు లేదా సొలొమోను వలె మంచి అధిపతిగా ఉండగలడని ఆయన పిలాతుకు బోధిస్తున్నట్లు భావించడం పూర్తిగా అబద్ధం. ఈ అంత్య దినాల్లో మన ప్రభువు మాటల నిజమైన భావాన్ని మనం జాగ్రత్తగా చేపడదాం. మతాన్ని గుర్తించని ప్రభుత్వం దేవుణ్ణి సేవిస్తున్నారో, బయలును ఆరాధిస్తున్నారో, లేక ఏ దేవుణ్ణి ఆరాధించిన వారుగా ఉన్నారో పట్టించుకోకుండా ప్రజలకు ఆత్మలు లేనట్లుగా వారి పట్ల వ్యవహరించే ప్రభుత్వం అభివృద్ధి చెందలేదని చెప్పడంలో మనం ఎన్నడూ సిగ్గుపడకూడదు.
ఇలాంటి విధానం కలిగి ఉన్న ప్రభుత్వం తొందరలో కానీ ఆలస్యంగా కానీ వారి ఉత్తమ ప్రయోజనాలకు నష్టం వాటిల్లింపచేసేదిగా ఉందని గుర్తిస్తారు. చట్టాలు శాసనాలతో ఈ లోకరాజులు మనుషుల్ని క్రైస్తవులుగా మార్చలేరనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ వారు క్రైస్తవ్యాన్ని ప్రోత్సహించి దానికి మద్దతునివ్వగలరు. ఒకవేళ వారు జ్ఞానులైతే ఇది చేస్తారు. ధ్యానం కోసం మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2:1-2.